Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Hi, hello, నమస్తే, welcome back to iDream media. ఈరోజు మనతో ఉన్నారు ఇమిగ్రేషన్కి అంటే ఎవరైనా సరే కన్సల్ట్ చేయాలంటే ఫస్ట్ వినిపించే పేరు ఆహెచ్ఎం మల్లెల సార్తో మాట్లాడదాం. ముఖ్యంగా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది మన ముందుకి. Let's go into episode. నమస్కారం సార్.
నమస్తే అండి.
Sir, first of all gold card అనే ఈ కొత్త కాన్సెప్ట్ గురించి మన ఆడియన్స్కి కాస్త క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి.
ఓకే.
చాలామంది ఇది ఈబీ ఫైవ్ ఏనా అని అడుగుతున్నారు, మరికొంతమంది ఇది ఈబీ ఫైవ్కి అప్డేటా అని అడుగుతున్నారు, ఇంకేదో అమౌంట్ కూడా వినిపిస్తూ ఉంది పలానా కో ఎన్ని కోట్లు అని చెప్పేసి. కాస్త దీని మీద ఓవరాల్ డిస్క్రిప్షన్.
సో, ఏదైనా సరే కోట్లలోనే అనిపిస్తుంది. సో, అది ఇవాళ ఏంటంటే చాలా హాట్ న్యూస్ అనమాట ఇది. సో, చాలామంది ప్యానిక్ అవుతున్నారు. నాకు చాలామంది కాల్ కూడా చేస్తున్నారు. అయితే ఈ టాపిక్ గురించి మాట్లాడాలి అంటే మనం చాలా టాపిక్స్ మాట్లాడాలి. ఎందుకంటే దీని లీగాలిటీస్, ఇంప్లిమెంటేషను, అలానే అసలు ఇది ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు, ఇప్పుడున్న డీటెయిల్స్ ఏవైతే ఇన్ఫర్మేషన్ వచ్చిందో దాన్ని బేస్ చేసుకొని ఎంతవరకు దాని ముందుకెళ్ళిద్ది ఏంటి అనేది. అయితే మనకి ఫర్దర్ వీడియోస్ కూడా చూస్తే వ్యూవర్స్ వాళ్ళకి ఇంకా మోర్ క్లారిటీ వస్తుంది. అయితే ఈ concept of getting a permanent residency by investment అనేది మనం ఆల్రెడీ ఇప్పటికే చాలా హండ్రెడ్స్ ఆఫ్ వీడియోస్లో మాట్లాడుకున్నాం. E B five visa. So E B five వీసాలో ఏంటి అంటే ఒక ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ డాలర్స్ కావాలి, సుమారుగా అంటే ఎయిట్ క్రోర్స్ కావాలి. ఆ ఎయిట్ క్రోర్స్ మళ్ళీ వెనక్కి వచ్చేస్తాయి. సో దాంతోపాటు మనకి Green Card కూడా వస్తుంది. అయితే ఇవాళ ట్రంప్ ఏం అనౌన్స్ చేశారు అంటే, నేను ఒక గోల్డ్ కార్డ్ అనే కాన్సెప్ట్ తీసుకొస్తున్నాను. సో గోల్డ్ కాన్ కార్డ్ అనేది ఎవరికి అంటే very wealthy people and rich people, అలానే బిజినెస్ పీపుల్కి తీసుకొస్తున్నాను. సో ఈ కార్డ్ అడ్వాంటేజ్ ఏంటంటే it's a privileged. మనకి మన ఈబీ ఫైవ్ వీసా గురించి ఎలా అయితే మాట్లాడుకుంటామో ఈ గోల్డ్ కార్డ్ అనేది కూడా privileged visa to attain their permanent residency as well as citizenship అని అనుకోవచ్చు.
ఓకే.
అయితే దాని మీద ఆయన ఏం చెప్పుకొచ్చారు అంటే, ఏ వాళ్ళ ఎకానమీ, యుఎస్ ఎకానమీ ఏదైతే ఉందో దానికి రిలేటెడ్ వాళ్ళు thirty five trillion dollars of డెట్లో ఉన్నారు.
ఓకే, ముప్పై ఐదు ట్రిలియన్ డాలర్.
సో ఇప్పుడు ఈ గోల్డ్ కార్డ్ అనేది ఆయన చెప్తుంది, సరే gold card or gold card visa whatever it is, okay. Same ఈ గోల్డ్ కార్డ్ మనకి గోల్డెన్ వీసా అనేది దుబాయ్లో కూడా ఉంది, ప్రాపర్టీలో ఇన్వెస్ట్ చేస్తే గోల్డెన్ వీసా వస్తుంది, పిఆర్.
అవును.
సో ఈ వీసా, ఈ card visa, gold card visa ఏదైతే ఆయన చెప్పారో, ఆయన ఏం చెప్పారు అంటే ఇది ఫైవ్ మిలియన్ డాలర్స్ అయింది అని చెప్పారు. సో ఫైవ్ మిలియన్ డాలర్స్ అంటే ఎంత? యాభై కోట్లు. సో ఫైవ్ మిలియన్ డాలర్స్ కనుక ఎవరి దగ్గర నుండి యూఎస్లో వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళకి డైరెక్ట్గా it's a pathway to green card or like equivalent to green card as well as pathway to citizenship అని చెప్పుకొచ్చారు. సో ఎందుకు దీని ఒక రిక్వైర్మెంట్ ఎందుకు అని చూస్తే ఆయన thirty five trillion dollars of debt ఉంది యూఎస్కి అని చెప్పడం జరిగింది కదా. సో ఈయన ఏం మాట్లాడుతున్నారు అంటే టెన్ మిలియన్ గోల్డ్ వీసా కార్డ్స్ కనుక నేను ఫ్లోట్ చేసి అవి కనుక ప్రమోట్ చేసి, అంటే ఒక రకంగా అవి కనుక అమ్మగలిగితే ఫిఫ్టీ ట్రిలియన్ డాలర్స్ వస్తాయి యుఎస్కి. అంటే టెన్ మిలియన్ అంటే అంత ఆల్మోస్ట్ కోటి, వన్ క్రోర్ అంటే టెన్ ఇంటూ టెన్ ల్యా టెన్ వేసుకోవచ్చు కదా, వన్ మిలియన్ అంటే టెన్ ల్యాక్స్ కాబట్టి. సో కోటి ఆర్ మోర్ దెన్ that అనుకుందాం. అన్నీ అమ్మి ఆయన ఫిఫ్టీ ట్రిలియన్ డాలర్స్ తీసుకొస్తాను. సో ఏంటంటే స్ట్రైట్ అవే యుఎస్ డెట్ అనేది క్లియర్ అయిపోద్ది. అయితే వెంటనే ప్రెస్లో వాళ్ళు అడిగారు ఇది ఎవరెవరికి వర్తిస్తుంది ఏంటని. సో అందరికీ వర్తిస్తుంది, ఎవరైతే wealthy rich people business create చేసే పీపుల్ ఉన్నారో మంచిగా వాళ్ళు వచ్చి చక్కగా ఇక్కడ కంపెనీస్ ఎస్టాబ్లిష్ చేసి ట్యాక్స్ పే చేసుకుంటా, ట్యాక్స్కి ఏం ఎగ్జామ్షన్స్ ఉండదు, మళ్ళీ ట్యాక్స్ కట్టాల్సిందే అన్నారు. సో దానివల్ల ఏంటంటే ఎకానమీ ఇంకా బూస్ట్ అయ్యిద్ది. అలాంటి వెల్దీ పీపుల్ మనం ఇన్వైట్ చేయాలి మన కంట్రీకి, మనకు కావాల్సింది వెల్దీ అండ్ రిచ్ పీపుల్ అని క్లియర్గా చెప్పారు. సో ప్రెస్లో రష్యన్స్ కూడా, ఓల్డ్ రష్యన్స్ ఉంటారు, ఆ రష్యన్స్ కూడా ఎలౌడా అంటే రష్యన్స్ కూడా from political and business background ఒక కేటగిరీ ఆఫ్ పీపుల్ ఉన్నారు, వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుంది. ఆఫ్ కోర్స్ వాళ్ళు ఇప్పుడు అంత వెల్దీగా ఉన్నారు లేదు నాకు తెలియదు. ఈ ఫైవ్ మిలియన్ అంటే ఫిఫ్టీ క్రోర్స్ ఇన్వెస్ట్ చేసే మిలియన్ వాళ్ళకి డబ్బులు ఉన్నాయో లేవో మాకు తెలియదు, బట్ వీళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతారు అని చెప్పుకుంటూ వచ్చారు. సో ఇది కాకుండా ప్రెస్లో వాళ్ళు ఏమడిగారు అంటే మరి బై ఇన్వెస్ట్మెంట్కి ఈబీ ఫైవ్ అనే ఆప్షన్ ఇంకోటి ఉంది కదా, సో ఈబీ ఫైవ్ ఆప్షన్లో డబ్బులు పెడితే అది కూడా బై పీ పర్మనెంట్ రెసిడెన్సీ వస్తుంది కదా అంటే ఆయన కామర్స్ అడ్వైజర్ అనమాట, హోవార్డ్ అని ఆయన. సో ఈయనకి ట్రంప్కి అడ్వైజర్. ఆయన ఏం చెప్పుకొచ్చాడంటే ఈ E B five program is ridiculous అన్నాడు. అండ్ దాంట్లో కొన్ని ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. సో రెడిక్యులస్ అనే వర్డ్ మాట్లాడి ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ డాలర్స్తో అసలు Green Card రావటం ఏంటి అనేది వాళ్ళ ఇంటెన్షన్ అక్కడ.
ఓకే.
సో మనం అసలు నిజంగా మాట్లాడుకుంటే అంతకుముందు కూడా ట్రంప్ పవర్లో ఉన్నారు కదా, అప్పుడు కూడా ఈబీ ఫైవ్ ప్రోగ్రాము లీగల్గా యాక్టివ్గా ఉంది, ప్లస్ ఇప్పుడు కూడా యాక్టివ్గా ఉంది. దాని లీగల్ వ్యాలిడిటీ అనేది అవ్వలేదు. It is enacted by law, Congress అనేది ఎనాక్ట్ చేసింది. ట్వంటీ ట్వంటీ టూ నుంచి ట్వంటీ టూ ట్వంటీ సెవెన్ వరకు ఉంది. సో ఏంటి రిఫార్మ్స్ అండ్ ఇంటిగ్రిటీ యాక్ట్ పరంగా చూస్తే. సో మరి వాళ్ళు చెప్పింది ఏంటి, ఆయనకి మీరు అబ్జర్వ్ చేస్తే ట్రంప్ వాళ్ళ సన్నిలా కుష్నర్ కూడా ఆయన అంతకుముందు పవర్లో ఉన్నప్పుడు చాలా ఇన్వెస్ట్మెంట్స్ ఈబీ ఫైవ్కి ఈబీ ఫైవ్కి రిలేటెడ్ ప్రాజెక్ట్స్లో చైనా నుంచి చాలా ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొస్తాం జరిగింది.
ఓకే, చైనా నుంచి అది కూడా.
చైనా నుంచి, ఎందుకంటే ఇండియా చైనానే కదా మేజర్ కాంట్రిబ్యూటర్స్. ఆబ్వియస్లీ మనకి ఎడ్యుకేషన్కైనా మన ఇండియానే మేజర్ కాంట్రిబ్యూషన్. మన వాళ్ళు యాభై లక్షలు కోటి రూపాయలు పెట్టి చదువుకుంటున్నారు కదా వెళ్ళి. మరి ఈబీ ఫైవ్ వీసాలో ఎయిట్ క్రోర్స్ పెట్టి మళ్ళీ ఎయిట్ క్రోర్స్ వెనక్కి వస్తాయి అంటే సర్టెన్ అమౌంట్ ఆఫ్ పీపుల్ చేసుకుంటున్నారు. మరి దాని గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఎందుకు అంటే దాంట్లో టైం పీరియడ్ చూస్తే సర్టెన్ స్టేజెస్లో మనకి Green Card వస్తుంది. ఫస్ట్ వర్క్ వీసాలు, నెక్స్ట్ ఏంటంటే ఒక one one and half year to two ఇయర్స్లో conditional green card, four to five ఇయర్స్లో పర్మనెంట్ రెసిడెంట్ Green Card, మళ్ళీ డబ్బులు కూడా త్రీ టు ఫైవ్ ఇయర్స్లో వెనక్కి వస్తాం. ఇదే పాత్ర సెవెన్ టు ఎయిట్ ఇయర్స్లో సిటిజన్షిప్ వస్తాం జరుగుతుంది. సో ఈయన ప్రపోజ్ చేసింది, వీళ్ళు చెప్తుంది ఏంటి అంటే గోల్డ్ వీసా అనేది ఎక్స్క్లూజివ్ అంటే మరి నాకు తెలిసి ఎక్స్ప్రెస్ వేలో ఏదన్నా గ్రీన్ కార్డ్కి ఏవైతే ప్రివిలేజెస్ వస్తున్నాయో ఆ ఈక్వలెంట్ ప్రివిలేజెస్ ఇచ్చే అవకాశం ఏమన్నా ఉండొచ్చేమో. ఎందుకంటే ఒకళ్ళు అడిగారు, మరి మీకు కాంగ్రెస్ అప్రూవల్ కావాల్సి వస్తుంది అంటే సిటిజన్షిప్ కాదు, బట్ సిటిజన్షిప్ అయితే కాంగ్రెస్ అప్రూవల్ కావాల్సి వస్తుంది. పార్ అంటే మనకి పార్లమెంట్లో ఎలా అయితే వెళ్ళాలో అలా బిల్ పాస్ అయ్యి లీగల్గా ఎనాక్ట్ అవ్వాలి. బట్ ఈ గోల్డ్ కార్డ్ అనే దాన్ని తీసుకొస్తే ఎక్స్ప్రెస్ వేలో మైట్ బి ఏంటంటే దానికి డీటెయిల్స్ ఇంకా రావాలి. ఇప్పుడు ఏంటంటే చాలా ప్రిలిమినరీ స్టేజ్లో ఉంది. మైట్ బి ఒక టూ are three వీక్స్లో ఇంకా క్లారిటీ వస్తుంది, ఆర్ వన్ మంత్లో ఇంకా మోర్ క్లారిటీ వస్తుంది. సో మనం ఫర్దర్ వీడియోస్లో కూడా ఇంకా అసలు ఏంటి వాళ్ళు చెప్పిన ఉద్దేశం ఏంటి, దాని డీటెయిల్స్ ఏంటి ఇంకా క్లియర్ క్లియర్గా తెలుసుకుందాం. ఎందుకంటే ఇది ఒక వీడియోలో అయిపోయే సబ్జెక్ట్ కాదు, ఎందుకంటే దీంట్లో చాలా టెక్నికాలిటీస్, లీగాలిటీస్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి.
సో ముఖ్యంగా ఈ అసలు గోల్డెన్ కార్డ్ లేదా గోల్డెన్ కార్డ్ వీసా అనేది ఏంటి అనేది ఒక డిస్క్రిప్షన్ అయితే సార్ ఇవ్వడం జరిగింది. బట్ ఎవరైతే ఈబీ ఫైవ్ ద్వారా వెళ్దాం అనుకుంటున్నారు ఇప్పటి వరకు వాళ్ళకి ఇది ఒక అప్డేటెడ్ గానే కనిపిస్తూ ఉంది. సో దానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకున్నట్లయితే మీరు ఆదిత్య మల్లెల గారిని సంప్రదించవచ్చు. అలాగే సార్ నుంచి ఎటువంటి ఎపిసోడ్స్ కావాలనుకుంటున్నారో కూడా మీరు క్లియర్గా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసినట్లయితే వెంటనే ఆ ఎపిసోడ్స్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you so much sir.
Thank you అండి.